haindava sankharavam ఈ నెల ఐదున Vijayawada కు సమీపంలో గన్నవరం విమానాశ్రయం దగ్గర Kesarapalli లో haindava sankharavam నినాదంతో vishwa hindu parishad భారీ బహిరంగ సభ నిర్వహించనుంది. ఇందుకు సంబంధించి ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈ నెల ఐదవ తేదీ మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఈ సభ నిర్వహిస్తారు. ముప్పై ఎకరాల స్థలంలో ఈ సభ నిర్వహణ, పార్కింగ్కు ఏర్పాట్లు చేశారు. రెండు లక్షల మందికి పైగా ప్రజలు రాష్ట్రం నలుమూలల నుంచి తరలివస్తారని అంచనా. సభలకు వచ్చే వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా vishwa hindu parishad ఏర్పాట్లు చేస్తోంది. హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి ఇవ్వాలన్న ప్రధాన డిమాండ్తో vishwa hindu parishad దేశవ్యాప్తంగా ఈ haindava sankharavam సభలు నిర్వహిస్తోంది.
నా పేరు తనికెళ్ల సత్యరవి కుమార్, vishwa hindu parishad రాష్ట్ర కార్యదర్శి మరియు ఈ హైందవ శంఖారావ సభ కన్వీనర్ని. రేపు జనవరి ఐదవ తేదీన Kesarapalli వద్ద ఉన్నప్పుడు మనం ఉన్న ఈ గ్రౌండ్లో హైందవ శంఖారావ భారీ బహిరంగ సభ జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల నుంచి, అన్ని మండలాలు, పంచాయతీల నుంచి కూడా అధిక సంఖ్యలో హిందువులు ఈ సభలో పాల్గొనడానికి వస్తున్నారు. సుమారుగా మూడున్నర లక్షల పైన ఈ కార్యక్రమంలో పాల్గొంటారని సమాచారము, ఆ సంఖ్యా వివరాలు మాకు అందాయి. ఇందులో ఒక ఐదు వేల బస్సుల్లో, ఒక పదివేల నుంచి పదకొండు వేల కార్లలో, ఒక పద్దెనిమిది వేల బైకుల్లో, అదేవిధంగా పదకొండు స్పెషల్ ట్రైన్స్లో వస్తున్నారు హిందువులంతా కూడా. యావత్ ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తున్నారు. అందరూ కూడా ఉదయానికి చేరుకుంటారు. ఎవరెవరి విభాగాలకు సంబంధించి వారి విభాగాల్లో పార్కింగ్ చేసుకోవడానికి జిల్లా వారీగా వాళ్ళు ఏ జోన్ వాళ్ళు ఎందులో పార్క్ చేసుకోవాలి, వంద కిలోమీటర్ల లోపల ఉన్న వాళ్ళు ఒకటవ జోనుగా, వంద నుంచి రెండు వందల కిలోమీటర్ల జోన్లో ఉన్న వాళ్ళని రెండవ జోనుగా, రెండు వందల కిలోమీటర్ల పైన ఉన్న వాళ్ళని మూడవ జోనుగా, ఇలా మూడు జోన్లుగా ఆంధ్రప్రదేశ్ చేసుకున్నాము. ఏ జోను ఎక్కడ పార్క్ చేయాలనేది కూడా నిర్ణయించుకున్నాము. బైకుల పార్కింగ్ స్పెషల్గా పెట్టాము. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఎక్కడైతే వీళ్ళు పార్కింగ్ చేస్తున్నారో ఆ పార్కింగ్ స్థలంలోనే భోజన కౌంటర్లు ఉంటాయి. అక్కడే భోజనం చేసి నేరుగా ఇక్కడికి రావచ్చు. దీనికోసం ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు చాలా పెద్ద మనసు చేసుకుని పార్కింగ్ కోసం ఒక పంటను వేసుకోవడం కూడా మానేసి వాళ్ళ త్యాగాన్ని కూడా ఇవాళ హిందూ సమాజం గుర్తించాలి. ఆ భూమిని పార్కింగ్ కోసం కేటాయించి నూట నలభై ఐదు ఎకరాలు వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఇచ్చారు. ఈ స్థలంలో మేము సభ నిర్వహించుకోవడానికి మాన్యులు శ్రీ Gokaraju Gangaraju గారు, మా vishwa hindu parishad అఖిల భారతీయ ఉపాధ్యక్షులు వారు వారు వారి స్థలాన్ని ఈ ఈ కార్యక్రమ నిర్వహణ కోసం అందించారు. ఇలా ఎంతో మంది ముందుకొచ్చి ఈ కార్యక్రమం సక్సెస్ కావాలని కోరుకుంటున్నారు. హిందువులు తమ దేవాలయాలు స్వయం ప్రతిపత్తి చెందాలి అన్న అంశంలో నిర్వహిస్తున్న సభ కాబట్టి హిందూ సమాజం నుంచి చక్కటి స్పందన వస్తోంది. అందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు.
నమః. హిందూ ధర్మం సనాతనమైనటువంటిది. అలాంటి సనాతనమైన హిందూ ధర్మానికి పట్టుకొమ్మల ఆలయాలు. అందుకే మొదట్లో ఈ ధర్మాన్ని, దేశాన్ని దెబ్బతీయదలుచుకున్న వాళ్ళందరూ ఆలయాలను విధ్వంసాలు చేశారు. ఆలయంలో అనేక రకమైనటువంటి అక్రమాలు కూడా చేశారు. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత వాటిని సవరించుకోవడం ఇప్పటికీ సాధ్యం కాలేదు. పైపెచ్చు హిందూ దేవాలయాల ఆదాయాలను తమ చేతిలో పెట్టుకున్న ప్రభుత్వాలు దేవాలయ నిర్వహణలో హిందువులకు స్వతంత్రత లేకుండా చేశారు. మరొక బాధాకరమైన అంశం ఏంటంటే హిందువులు ఈ విషయాన్ని నేటికి తెలుసుకోలేకపోతున్నారు, ఈ విషయంలో ఏకం కాలేకపోతున్నారు. ఇప్పుడు అలా ఏకం కావాల్సిన తరుణం వచ్చింది. ఇప్పటికే సమయం చాలా మించిపోయింది. ఇప్పుడే ఏకం కాలేకపోతే సనాతన ధర్మాన్ని మనల్ని మనం రక్షించుకోలేం. సనాతన ధర్మం బాగుంటేనే దేశం బాగుంటుందని గుర్తుపెట్టుకోవాలి. అందుకే దేశం సుభిక్షంగా భద్రంగా ఉండాలంటే సనాతన ధర్మం బాగుండాలి. సనాతన ధర్మం బాగుంటే దేవాలయాలు రక్షింపబడాలి. దానికి ఉద్యమిస్తున్న vishwa hindu parishad వారితో విశ్వవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ ఏకం కావాలి. దానికి ఇప్పుడు Vijayawada సమీపంలో నిర్వహిస్తున్నటువంటి బహిరంగ సభ ఏదైతే ఉన్నదో అది విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా హిందువుల ఐక్యత ఏమిటి అనేటువంటిది ఈ సభ ద్వారా ప్రకటింపబడి నిజమైన haindava shankharavam దద్దరిల్లేలా మారుమ్రోగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం విజయవంతం కావాలని, హిందూ జాతి సమగ్రంగా జాగృతి పొందాలని కోరుకుంటూ స్వస్తి.